కార్మిక నాయకుడిగా కార్మికుల అభ్యున్నతి కోసం కృషి చేసిన మాజీ కేంద్ర మంత్రి స్వర్గీయ గడ్డం వెంకటస్వామికి భారతరత్న అవార్డు ఇవ్వాలంటూ కాంగ్రెస్ శ్రేణులు డిమాండ్ చేశారు. ఈరోజు Gaddam Venkataswamy తొంభై ఐదవ జయంతి సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు వారి బంధువులకు అల్పాహార పంపిణీ చేశారు. Gaddam Venkataswamy ఆశయ సాధన దిశగా కాంగ్రెస్ శ్రేణులు ముందుకెళ్లాలంటూ పిలుపునిచ్చారు.
నేటి రోజున గౌరవనీయులు మాజీ కేంద్ర మంత్రులు వెంకటస్వామి గారి తొంభై ఐదవ జయంతి సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వారు పెద్ద మనసుతో మీరు ఈ ప్రోగ్రాం కాకది చేయాలని చెప్పేసి విన్నవించగా, నేను ఈరోజు మా కాంగ్రెస్ కార్యకర్తలం అందరం కలిసి వారికి తోడు మేము వచ్చి ఈరోజు అల్పాహార విందు గురి విందు ప్రోగ్రాంలో పాల్గొన్నాము. ఈ రోజున అధికారికంగా రేవంత్ రెడ్డి గారు జయంతి ప్రోగ్రాం చేయాలని జీవో జారీ చేసినందుకు వారికి ప్రత్యేకంగా మా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి, మర గడ్డం వెంకటస్వామి కుటుంబం తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కార్మిక నాయకునిగా ఎన్నో సేవలు అందించిన kaka వారి రూపకర్త, కార్మికుల రూపకర్త, కార్మికుల గురించి ఎప్పుడు ఆలోచించి, బీదోళ్ళ గురించి, బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచించిన వ్యక్తి కాబట్టి వారికి గుర్తించినందుకు, వారు ప్రజలు కూడా గుర్తించినందుకు, వాళ్ళు మరవ మరవనాని పనులు చేసినందుకు ఈరోజు మేము ఇట్లా ఇంత గ్రహం ఘనంగా జరుపుకుంటున్నాము. కాబట్టి వారి యొక్క ఆశయాలను వాళ్ళ కుటుంబ సభ్యులు ఇలాగే సేవా కార్యక్రమాలు చేసుకుంటూ నిరుపేదల గురించి ఆలోచించాలని కోరుకుంటూ, ఈ ప్రత్యేకంగా వారు చేసిన సేవల గురించి కేంద్ర ప్రభుత్వము భారతరత్న అవార్డు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఈ గత ప్రభుత్వాలు కూడా చాలామంది వాళ్ళ సేవలు చూసుకుంటూ కూడా వాళ్లకు జిల్లా పేరు పెడతా అని కూడా అప్పుడు పెట్టలేదు. కానీ ఇప్పుడు ఇప్పుడు మాత్రం భారతరత్న అవార్డు ఇవ్వాలని కోరుకుంటున్నాను.